హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందు రోజు చేశారు కదా, టాపిక్ ఏంటంటే మనకి సంక్రాంతి పండగ రాబోతుంది కదా, దాని మీద బ్యానర్ ఫ్లెక్సీ ఎడిటింగ్ తీసుకొచ్చాను. మీ ఫోటోగ్రఫీలు నేను చూపిస్తాను, కింద రిక్వెస్ట్లో పెడతాను, కింద టెలిగ్రామ్లో పెడతాను. ఆ ఛానల్ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ యాప్ తీసుకోండి, ఫోటో ఎడిటర్. ఈ యాప్ మీరు లేకపోతే నాకు రిక్వెస్ట్లో ఉంటుంది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీనికి ఇచ్చేయండి. ఇదిగోండి పన్నెండు ఆరు మూడు వందల యాభై, ఓకే చేసుకోండి. బ్యానర్ సైజ్ ఎలా ఉండిద్ది, బ్యానర్ సైజు ఇక్కడ నేమ్ అని ఫోటో ఉండిద్ది, దీంట్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మూడు దశ ఉంటుంది, దీంట్లోకి వెళ్ళండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పన్నెండు ఆరు మూడు వందల యాభై. ఇదిగోండి ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను వాడిన మెటీరియల్ మొత్తం ఇది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వేరే లెవెల్ ఉంది బ్యానరు. కింద నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఇది మీరు చూసి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అది పొంగల్ సార్ మీద చేస్తున్నాను ఈ బ్యానర్. ఇప్పుడు ఏం చేయాలంటే రౌండ్ గుండంలో ఉంది కదా, దీంట్లో ఫోటోలు ఎలా చూపిస్తాను. ప్లస్ గుర్తు దీనికి ఇచ్చేయండి, ఫోటో మీదకి ఇచ్చేయండి, ఫోటో ఫ్రేమ్ మీదకి ఇచ్చేయండి. ఇచ్చేసి ఇవ్వండి, దీనికి వెళ్ళండి. వెళ్ళి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక ఫోటో తీసుకోండి. ఒక ఫోటో ఇవ్వండి, ఈ ఫోటో తీసుకోండి. తీసుకొని ఫోటోని ఇది పెంచుకోండి, ఇలాగా ఇలా ఇలా పెట్టుకోండి. దీన్ని మీరు ఏం చేస్తారంటే ఫోటోని ఈ ఫోటోని ఇక్కడ చిన్న చేయండి, చిన్న చేసి కొంచెం పెద్ద చేయండి. ఇదిగోండి ఇలా పెట్టండి. మీరు కూడా కొంచెం ఇంకొంచెం. ఓకే, సెట్ అయింది. ఇలా పెట్టినాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి ఒకసారి చూపిస్తా చూడండి, మీకు క్లారిటీ ఉంది. ఈ పక్క తోరణాలు, ఇదిగోండి గుడి పొంగలు చూడండి, ఈ పక్క ఎలా ఉందో, గలిపటాలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇదిగోండి చూసారు కదా, రెండు ఫోటోలు పెట్టుకోవడానికి రౌండ్ రౌండ్. ఇదిగోండి పొంగలం సార్ ఇది. ఓకే సార్, వేరే లెవెల్ ఉంది కదా, ఐల్ ప్రింట్ లాగా. ఓకే ఫ్రెండ్స్, ఈ పైన గాలిపటం చూసారు కదా, ఇది ఇక్కడ నా లోగో ఉండిద్ది, కేఎస్ఆర్ బెస్ట్ ఎడిటర్ అని. ఎవరు కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి. దీంట్లో ఉండిద్ది, బ్యానర్లో ఉండిద్ది, నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చేస్తూ ఉంటాను సంక్రాంతి వచ్చేదాకా బ్యానర్లు ఒక్కొక్క హీరో మీద. ఓకే ఫ్రెండ్స్, చూసి మీరు ఆనందించండి. ఇది ఫోటో పెట్టా కదా, ఫోటో ఎలా తీయాలో చూపిస్తాను. ఇవ్వండి, ఫోటో మీద లాక్ లాక్ మీద ఇచ్చేయండి, ఫోటో మీద ఇచ్చేయండి, ఇది డిలీట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అక్కడ మీ ఫోటో పెట్టుకోవచ్చు. ఇది ఎలా డౌన్లోడ్ చేయాలో చూపిస్తాను. ఇది ఫోటో ఇవ్వండి, ఈ రైట్ మార్క్ దీనికి ఇచ్చేయండి.
ఫోటో డౌన్లోడ్ ఇచ్చేయండి. సిక్స్ ఎంబీ వచ్చింది. ఫోటో ఫోటో దీనికి ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి ఐల్పిల్లలతో, మంచి ఫోటోలతో, మంచి వీడియోలతో మళ్ళీ వస్తా. వందే మాతరం. జై హింద్. మీ KSR best editor.